Hi friends, welcome to Vasu truck driver. ఈ రోజు వీడియో వచ్చేసి మన బండి ప్లేట్లు అయితే మొత్తానికి అయితే ఎరగబడిపోతున్నాయి. దానివల్ల అయితే మనం అయితే కట్టల మేస్త్రి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది.
మనం వేసినప్పుడు అలా ఉంటుంది.
ఏదండి?
మనం వేసినప్పుడు అలా వేసినప్పుడు అలా ఉంటుంది. మనం అది దిగినప్పుడు కొంచెం సమానంగా వస్తుంది.
అదే
అనా ఇక వెళ్తాను. ఇక నేలపల్లి ఇక్కడ పడుతుందండి. నేను బ్యాకెట్లు ఇక్కడ ఇక్కడ
చేసిన మటన్ అయితే మటన్ అయితే శిక్ష చెదరలేదండి, ఏంది వేసినట్టు ఉంది.
బ్యాకెట్లు కావాలని ఇంకోటి ఇక్కడ పెంచుకోవచ్చు మొక్క.
కాకపోతే ఏంటంటే
మటన్ ఒక అంగడి దిగుతుందిలే.
దిగి దిగినా షేప్ అలాగ ఉండిపోయింది కదండి.
సేపు
మనం ఇప్పుడప్పుడు మన ఇది ఎలాగ ఉండాలి కట్ట వెనక వెనక్కి ఎర్రబడిపోయి ఉందండి మనం.
ఇరవై నేను అప్పుడు చెప్పాను పెద్దాయన అన్నా బ్యాకెట్ బిట్ట పదిహేడు ఉంది నాకు. కొండలు ఉంటుంది కొండలు. ఇక వెళ్ళరా.
వీడియోలు ఏమన్నా
మనం వేసిన దాని మీద ఎలాగ ఉందా హెవీ ఉంటుంది. మరి బండితో వచ్చిన టైప్ ప్లేట్, మన బండితో వచ్చినాయి ఆ టైప్ కంపెనీ ప్లేట్.
అమ్మవారు ఈ కటింగ్ ఏం ఇస్తాను మొక్క మొక్కలు ఏమంటాం ఉండవు, అంటే ఇలాంటివి ఉంటాయి.
రెండు వేలు అవుద్ది.
ఏ అయితే రెండు వేలు పోగు
రెండు వేలు ఉందా?
కాస్త ఎంత అంటున్నారు? ఏ కాస్ట్ ఎంత అంటున్నారు?
కాదు ఎంత ఉంటుంది?
మూడు వేలు అంట. తీసుకోవాలి.
వచ్చాడు కదా, మర్చిపోయింది మాట. ఏంటి మళ్ళీ ఏం చేస్తాడు?
ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
అరే అల్దారా.
చాలా తీసే మళ్ళీ ఇచ్చానా?
మనం మొత్తం వచ్చేసి మూడు మూడు ఆరు ప్లేట్లు అయితే వేయడం అయితే జరిగిందండి. ఈ ఆరు ప్లేట్లు వేసిన తర్వాత అయితే మనకు బండి ఈ రకంగా నిలబడింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి. జై హింద్.